This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్రంలోని సంగారెడ్డి బైపాస్ రోడ్లోని సాయిబాబా నగ దేవాలయంలో ఉన్నాం. ఈ దేవాలయంలో ఈరోజు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. ఇక్కడ సజీవ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ సజీవ విగ్రహాలు తయారు చేసిన శిల్పి రాజేష్ మనతో ఉన్నారు. ఈ దేవాలయంలో సజీవ విగ్రహాలు ఏర్పాటు చేయడం ఎంత ఆనందంగా గొప్పగా అనిపిస్తుంది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా పేరు రాజేష్ అండి. ఓం శ్రీ శ్రీ సాయిరామ్. ఈ దేవాలయంలో అండి సజీవ విగ్రహాలు పెట్టాలనే సంకల్పం నేను వాళ్ళకు ఒక ఐడియా ఎనిమిది సంవత్సరాల క్రితం ఇచ్చాను. ఇక్కడ వచ్చి మెంబర్లు కలిశాను. ఇక్కడ సంగారెడ్డిలో మెయిన్ టెంపుల్ ఇంకోటి ఉంది. ఇది బైపాస్ రోడ్లో ఫేమస్ టెంపుల్ బాబా గుడి. ఈ గుడిలో ఒకే రోజు రెండు విగ్రహాలు ఆవిష్కరణ కావడం అనేది చాలా గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది. రెండు విగ్రహాలు అంటే అండి, ఒకటి ద్వారకమాయి సజీవ సాయిబాబా విగ్రహం, మరొకటి ఉయ్యాల పడుకునే సాయిబాబా సజీవ విగ్రహం. ఈ రెండు విగ్రహాలు ఒకే రోజు ఈ గుడిలో మన వీరేందర్ గారని బాబా సేవకులు, భక్తులు, గొప్ప దాత, ఆయన ఈ విగ్రహాలు ముందుకొచ్చి ఆయన విగ్రహాలు డొనేట్ చేయడమే కాకుండా దీనికి సంబంధించిన గ్లాస్ కేసు, తర్వాత లోపల డెకరేషన్ కానీ అన్నీ కూడా ఆయనని ఆయన శ్రద్ధ శ్రద్ధ వహించి అద్భుతంగా ఈ విగ్రహాలని ఇక్కడ పెట్టించడం జరిగింది. ఆ బాబా గారు ఆయనని, ఆయన కుటుంబ సభ్యుల్ని, ఈ గుడి మెయింటైన్ చేస్తున్న గుడి ఫౌండర్స్ని, మెంబర్స్ని, పూజారిని, సిబ్బందిని అందరినీ ఆయురారోగ్యంతో సుఖశాంతులతో దీవించగలరని ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఆ గుడి మెంబర్స్, ఆ వీరేందర్ గారికి, ముఖ్యంగా వీరేందర్ గారి కంటే ముందు పరిచయము కూకట్పల్లిలో బాబా మందిరంలో ఇలా ఈ విధంగానే రెండు సాయిబాబా విగ్రహాలు, ఇవే విగ్రహాలు, ద్వారకామాయి విగ్రహం, ఉయ్యాల పడుకున్న విగ్రహం రెండు కూడా ఆ మందిరంలో పెట్టడం జరిగింది. అక్కడ నేను డైరెక్ట్గా అప్రోచ్ అయి పెట్టడం జరిగింది. అక్కడ ఈ డోనరు వీరేంద్ర గారు చూసి ఇక్కడ గుడిలో కూడా పెడితే బాగుంటుందన్న ప్లాన్తో ఆ యొక్క పంతులు గారితో సంప్రదించి నా ద్వారా ఈ విగ్రహాలు ఇక్కడ పెట్టించే అవకాశం నాకు ఇచ్చినందుకు నిజంగా నేను కృతజ్ఞతని, ధన్యుణ్ణి. గుడి మెంబర్స్ ఏమంటున్నారంటే అండి, నిజంగా ఈ యొక్క రెండు విగ్రహాలు పెట్టడం వల్ల మా యొక్క గుడి శోభ మరింత పెంచావయ్యా, నిజంగా బాబాను వచ్చి తీసుకొని ఇక్కడ కూర్చుని పెట్టినట్టుగా ఉంది. అసలు మెయిన్ బాబా విగ్రహం అభిషేకాలు అందుకుంటుంది, పూజలు అందుకుంటుంది, అలంకరణలు అందుకుంటుంది, కానీ ఈ బాబా బాబా నిజంగా బ్రతుకున్నప్పుడు వచ్చి కూర్చున్నట్టు ఉందని ఇక్కడ ఉన్న భక్తులందరి వచ్చి వాళ్ళని చెప్తూ ఉంటే ఆ కామెంట్స్ నాకు చెప్పడం జరిగింది. అబ్బా అసలు నిజంగా చూస్తే బాబా వచ్చి కూర్చున్నట్టుంది, బాబా మామతో మాట్లాడతాడా, మరి కాసేపైతే కదులుతాడా అనేది అందరు భక్తులు ఒక శ్రద్ధతో ఒక ప్రత్యేకంగా దాన్ని గమనిస్తున్నారు. ఇప్పుడు ఈ బాబా సజీవ విగ్రహాలకి స్పెషల్ మెయింటెనెన్స్ అవసరం అండి. దీనికంటూ ఒక గ్లాస్ కేసు పెట్టడం, డైరెక్ట్ ఎండ పడకుండా చూసుకోవడం, నీళ్లు తగలకుండా చూసుకోవడం, విగ్రహాలు చేయడం ఒక ఎత్తు అయితే దీన్ని మెయింటైన్ చేయడం వల్లనే ఈ యొక్క విగ్రహాలు ఈ గుడిలో లైఫ్ ఇస్తుంది, మన్నికతో ఉంటాయి.
ఇంకా విగ్రహాల ఖరీదు అంటారా, ఒక్కొక్క విగ్రహం ఒక్కో ఖరీదుగా ఉంటుందండి. పడుకున్న సాయిబాబా, కూర్చున్న సాయిబాబా, ఉయ్యాల పడుకున్న రకరకాలు ఉంటాయి. ఇప్పటికీ చాలా చోట్ల పెట్టడం జరిగింది. సిటీలోని మేము మందిరం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక్కొక్క విగ్రహం పోజుని బట్టి ఒక రేటు ఉంటుందండి. ధర్మపత్ని సూర్యకళ, ఆమె పేరులోనే కళ ఉంది. ఆవిడ మా పెళ్లి కాకముందు నుంచి బాబా భక్తురాలు. ప్రతి గురువారం ఆవిడ ఉపవాసం ఉండి బాబా పూజలు చేస్తుంది. ఇప్పటికి కూడా ఇంట్లో కానీ మా ఆఫీస్లో కానీ బా గురువారం వచ్చిందంటే చాలు ప్రత్యేకమైన అలంకరణ చేసి బాబాని ప్రత్యేకించి శుద్ధి చేసి అలంకరణ చేసి ఆమె పూజలు చేసుకుంటుంది. సో బాబా బాబా సచ్చరిత్రాన్ని ప్రత్యేకించి వారి అధ్యాయాలు మాకు సూచించిన విధంగా మేము చదవడం జరుగుతుంది. ఆ విధంగా ఆవిడ భక్ బాబా భక్తురాలు మొదటి నుంచి నా లైఫ్లో ఎంటర్ అయింది. తర్వాత నేను విగ్రహాలు చేస్తూ చేస్తూ బాబా నన్ను తన భక్తుల భక్తుడిగా మలుచుకున్నాడు. ఇది రెండు ఏదేమైనప్పటికీ ఇద్దరం కూడా బాబా సేవకులము, భక్తులము, బాబా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం ఉండడం అనేది నిజంగా అన్ని విధాలుగా ఆమె నన్ను సహకరిస్తూ ఈ బాబా కార్యక్రమాల ముందుకి ఎక్కడ బాబా విగ్రహాలు కావాలన్నా బాబానే వెళ్తాడు. దానికి ప్రతి సహకారం మా భార్య నుంచి నాకు ఎల్లవేళలా ఉంటుంది. ఆ ఉండడం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
నా పేరు సూర్యకళ అండి. లేదండి, నేను చిన్నప్పటి నుంచి కూడా సాయిబాబా భక్తురాలిని. సో నాకు చా నీ విగ్రహం చూస్తూనే పెరిగానండి. నేను చిన్నప్పటి నుంచి ఒక ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను సాయిబాబా విగ్రహాలు చూ విగ్రహం ఒక్కటే విగ్రహం చూస్తూ పెరిగాను. లాస్ట్కి వచ్చి కూడా మా హస్బెండ్ కూడా అదే విగ్రహాలు చేయడము, మళ్ళా నా ఆయన కూడా సాయిబాబా భక్తుడు అయిపోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. సాయి లీలలు అంటే నేను సాయిబాబాను చూస్తూ పెరిగాను కాబట్టి ఆ బాబాని ఇప్పుడు కూడా ఎలా చూస్తూ పెరిగానో ఇప్పుడు కూడా నా లైఫ్ కూడా బాబాని చేస్తూ నా లైఫ్ సాగుతూ ఉందండి. సజీవ విగ్రహాలు తయారు చేస్తున్నప్పుడు నేను అనుకుంటాను, నేను భక్తురాలిని కదా, బాబా మాతో చేయించుకుంటున్నాడు అని సంతోషపడుతుంటాను. చాలా డెడికేషన్, చాలా హార్డ్ వర్కర్ అండి. హార్డ్ వర్కర్ కాబట్టి సజీవ విగ్రహాలు అంత మంచి రూపం వచ్చిందని అనుకుంటున్నాను. సాయిబాబా ఎలా ఆయన ఆయన ఎలా చేయించుకుంటే అలానే అవుతుంది. భక్తులందరూ వచ్చి అడుగుతున్నప్పుడు అడుగుతూ ఉంటారు. అడుగుతున్నప్పుడు నేనైతే ఏం ఫీల్ అవుతానంటే మాకు ఆ భక్తి ఉంది, ఏదో దేవుడు చేయించుకుంటున్నాడు మా ద్వారా అనుకుంటాను తప్ప అందులో గొప్పతనం ఏం లేదనుకుంటాను. బాబా గొప్పతనము విగ్రహాలు చేసి అతను ఇచ్చాడు కాబట్టి అదే గొప్పతనం అనుకుంటాను. చాలా సంతోషంగా ఉంది.